నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. వక్షోజము, రొమ్ము క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్. భారతదేశంలో ప్రతి సంవత్సరం 2 లక్షల మందికి కొత్తగా రొమ్ము క్యాన్సరు ప్రతి సంవత్సరం వస్తూ ఉంది. దాదాపు 100 మంది మహిళల్లో ముగ్గురికి రొమ్ము క్యాన్సర్ వస్తుంది. చాలామందికి తెలవని విషయం ఏంటంటే రొమ్ము క్యాన్సరు మగవారికి కూడా రావచ్చు. అయితే మగవారికి ఎక్కడో అరుదుగా వస్తుంది, అంత సహజంగా మనం చూడం. కానీ వచ్చే అవకాశం ఉందనేది మాత్రం మనకు అవగాహన ఉండాలి. మగవారికి ఎవరికైనా కూడా వాళ్ళ రొమ్ము భాగంలో గడ్డలుంటే దాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఈ రొమ్ము క్యాన్సర్ అనేది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. తల్లికి అమ్మమ్మకు రొమ్ము క్యాన్సర్ ఉంటే వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. తర్వాత దీనికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి? 5 లక్షణాలు మనము గమనించాలి. ఒకటి, రొమ్ము లోపల గడ్డ, బఠానీ అంత ఉండొచ్చు, ఇంకొంచెం పెద్దది ఉండొచ్చు, లేదా లోపల వాపు. తొలి దశలో క్యాన్సర్ ప్రారంభ దశలో రొమ్ము క్యాన్సర్ అనే కాదు, శరీరంలో ఉండే ఏ క్యాన్సర్ అయినా కూడా తొలి దశలో మొదటి స్టేజిలో నొప్పి ఉండదు. ఇది ఒక దురదృష్టకరమైన అంశం. నొప్పి ఉంటే వెంటనే డాక్టర్ గారి దగ్గర పరిగెత్తాం. నొప్పి లేదు కనుక ఏముందిలే అని వదిలేస్తారు. కొంతమంది పట్టించుకోరు, అదే పోతుందిలే అనుకుంటారు. క్యాన్సర్లో నొప్పి వచ్చిందంటే అది 4వ దశ ముదిరిపోయిందని అర్థమవుతుంది. నొప్పి లేని గడ్డ అశ్రద్ధ చేయొద్దు. 2, చనుమొన. చనుమొన కొంచెం వెనక్కిపోవటం, కుచించుకుపోవటం, ఆ రకమైన చనుమొనలో వచ్చిన మార్పులు కూడా క్యాన్సర్కి సంకేతం. 3, చనుమొన నుంచి కొంచెం రసి రక్తము కారటం కూడా క్యాన్సర్ సంకేతమే. తర్వాత రొమ్ముపై ఉండే చర్మం ఎర్రగా అవటం, మన బత్తాయి పండు తొక్క పైన ఎలా ఉంటుందో ఆ బత్తాయి తొక్క మీద చిన్న చిన్న గుంటలాగా ఉంటుంది. ఆ బత్తాయి తొక్కులాగా మన చర్మం తయారైందంటే అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది.
ఇక 5, కొంతమందికి చంకల్లో గడ్డలు వస్తాయి. సాధారణంగా ఎవరికి కూడా స్త్రీలకు చంకలో గడ్డలు ఉండవు. చంకలో గడ్డలు వచ్చినాయి అంటే రొమ్ములో క్యాన్సర్ ఉండి క్యాన్సరు చంకలో ఉండే గ్రంథులకు వ్యాప్తి చెందడం ద్వారా గడ్డలు వస్తాయి. దీన్ని అసలు రొమ్ము క్యాన్సర్ రాకుండా ఏం చేయాలి? ప్రతి 15 రోజులకు ఒకసారి ప్రతి మహిళ కూడా తనంతట తాను పరీక్ష చేసుకోవాలి. అద్దం ముందు నిలబడాలి. చేతులు పైకి పెట్టి ఎడమ రొమ్ముని కుడి చేత్తో, కుడి రొమ్ముని ఎడమ చేత్తో తడుముకుంటే గడ్డలు తెలుస్తాయి. చేతులు పైకి పెట్టడం అయిన తర్వాత చేతులు నడుము మీద పెట్టి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా ఎవరి రొమ్ములు వాళ్ళు లోపల నొక్కి చూసుకుంటే గడ్డలు ఏమైనా ఉంటే బయటపడతాయి. ఏదైనా గడ్డ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇది రొమ్ములో గడ్డలు చాలామంది అనుకుంటారు, మన లేడీ డాక్టర్లు గైనకాలజిస్టులు చూస్తారనుకుంటారు. గైనకాలజిస్టులకు కొంత అవగాహన ఉంటుంది, కానీ దీనికి నేడు రొమ్ము క్యాన్సర్కి సర్జికల్ ఆంకాలజిస్టులని సూపర్ స్పెషలిస్టులు వచ్చారు. గతంలో జనరల్ సర్జన్లు చేసేవారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. కానీ ఎక్కువ నైపుణ్యం కలిగింది సర్జికల్ ఆంకాలజిస్టులు. వాళ్ళని సంప్రదించాలి. అనుమానం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. పరీక్ష చేసినప్పుడు రొమ్ములో ఏదైనా గడ్డ ఉంటే, లేకపోతే చిన్న చిన్న గడ్డలు ఉన్నప్పుడు మ్యామోగ్రామ్ అనే ఒక ప్రత్యేకమైన ఎక్స్రే తీస్తారు. ఆ మ్యామోగ్రామ్ ఎక్స్రేలో కొంత సమాచారం వస్తుంది. తదుపరి ఈ గడ్డలోకి ఒక సూది పెట్టి సూది ద్వారా కొంత రసాన్ని బయటికి తీసి గాజు పలక మీద వేసి పరీక్ష చేస్తారు, క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేదా అని. దాంట్లో కూడా ఏ నిర్ధారణ కాకపోతే ఆ చిన్న గడ్డని తొలగించి బయాప్సీ అనే పరీక్షకు పంపిస్తారు. ఆ బయాప్సీలో క్యాన్సర్ ఉందా లేదా తెలిసిపోతుంది. ఆ బయాప్సీ చేసే వరకు మనం నిద్రపోకూడదు, ఏం కాదులే ఏం కాదులే అని అనకూడదు. ఇది క్యాన్సరు నిర్ధారణ అయిన తర్వాత ఇదేం భయపడాల్సిన అవసరం లేదు. రొమ్ము క్యాన్సరు తొలి దశలో స్టేజ్ 1లో మొదటి స్టేజ్లో గుర్తిస్తే దేవుడు ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతకాలం బతుకుతారు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు బతుకుతారు.
ఈ దశ అనేది మొదటి దశ 2 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉంటుంది. రెండవ దశ 2 నుంచి 5 సెంటీమీటర్లు. మూడవ దశ అంటే సంఖలో గ్రంథులకు వ్యాప్తి చెందడం. ఇంకా నాలుగో దశ అంటే ఎముకలకు పాకిపోయి ఉంటుంది, మెదడుకు పాకి ఉంటుంది, కాలేయానికి పాకి ఉంటుంది. నాలుగో దశ వచ్చిన తర్వాత చాలా కష్టం. చికిత్సా విధానాల్లో కొన్ని సందర్భాల్లో ఆ గడ్డను మాత్రమే తొలగించేసి తదుపరి కరెంటు పెడతారు. రేడియో థెరపీ అంటారు. రేడియోథెరపీలో మంచి అధునాతన విధానాలు అందుబాటులో వచ్చినాయి. కొంతమందికి రొమ్ము మొత్తం తొలగించేస్తారు. తొలగించటానికి ముందు కానీ తొలగించిన తరువాత కానీ కొన్ని రకాల కీమోథెరపీ మందులు ఎక్కిస్తారు. తర్వాత హార్మోన్ల థెరపీ కూడా ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఈ ఒక రొమ్ము తొలగించిన తర్వాత రెండో రొమ్మును కూడా జాగ్రత్తగా చూసుకుంటుండాలి. ఎందుకంటే మొదటి రొమ్ముకి చికిత్స అయిన తర్వాత రెండో రొమ్ములో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు మ్యామోగ్రాముల ద్వారా, సెల్ఫ్ ఎగ్జామినేషన్ ద్వారా చూసుకుంటూ దాంట్లో ఏమైనా క్యాన్సర్గా మారే అవకాశం ఉందా చూసుకుంటూ ఉండాలి. ఎవరైతే మహిళలు పిల్లలకు పాలిచ్చారో వాళ్లకు రొమ్ము క్యాన్సరు రాదని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. స్థూలకాయము, భారీకాయం ఉండే వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఇది తొలి దశలో, మొదటి దశలో గుర్తించే విధంగా అవగాహన ఉంటే నొప్పి లేని గడ్డ అశ్రద్ధ చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు అనేది అందరి మహిళలకు తెలిస్తే తొలి దశలో రొమ్ము క్యాన్సర్ని గుర్తించి దాన్ని పూర్తిగా నయం చేసి 40 ఏళ్ళు 50 ఏళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉండేటట్టు చేయాలి. ప్రతి 6 నెలలకి సంవత్సరానికి రొమ్ము క్యాన్సర్ వచ్చిన వాళ్ళు డాక్టర్ దగ్గరికి తప్పనిసరిగా వెళ్ళాలి. నాకు బాగా అయిపోయిందని డాక్టర్ని మరవకూడదు. బాగా ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి తప్పనిసరిగా కొన్ని రకాల పరీక్షలు, ఛాతీ ఎక్స్రే, అల్ట్రాసౌండ్ పొట్టకి ఇలాంటివి చేయటం ద్వారా దీర్ఘాయుషుతో రొమ్ము క్యాన్సరు వచ్చినా తొలి దశలో గుర్తిస్తే దేవుడు ఆ మహిళకి ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతకాలం ఆరోగ్యంగా ఉంటారు. నయమైపోయే క్యాన్సర్లను ఏదైనా చెప్పాలంటే రొమ్ము క్యాన్సరు చక్కగా నయమయ్యే గుణాలున్నాయి. అధునాతన చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. కనుక రొమ్ము క్యాన్సర్ అనే అనుమానం వస్తే సర్జికల్ ఆంకాలజిస్ట్ అనే సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించండి. భయపడద్దు, ఆందోళన చెందవద్దు. నిశ్చింతగా దీనికి మంచి చికిత్సా మార్గాలున్నాయి, అవి పాటించండి.